ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా పర్యాటక కేంద్రాలుగా విరాజిల్లుతున్నటువంటి ప్రదేశాలు నేడు బోసిల్లిపోయి దర్శనమిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే అనంతపురం జిల్లాలోని తాడిపత్రి ప్రాంతం మూడు జిల్లాల సరిహద్దుకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటుంది. ఈ మూడు జిల్లాల సరిహద్దు ప్రాంతంతో కావడంతో పాటు ఇక్కడ ఎప్పుడు చూసినటువంటి నీరు ద్వారా ప్రవహించేటటువంటి ఆలూరుకోన దేవస్థానం ఉంది. దాంతోపాటు యాడికి మండల కేంద్రంలోని 20 కిలోమీటర్ల దూరంలో కోనఉప్పలపాడు జలపాతం దాదాపు 200 అడుగుల ఎత్తు నుంచి కూడా జాలువారుతూ ప్రకృతి ప్రేమికులను సైతం సొంతం చేసుకున్న పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ ప్రాంతాలను గనక రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక కేంద్రంగా ప్రకటించినట్లయితే ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆశ వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది ప్రకృతి ప్రేమికులు ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం. నా పేరు పోతుల గంగాధర్ యాదవ్, తాడిపత్రి. ముందుగా Way2news వీక్షకులందరికీ ప్రపంచ పర్యాటక దినోత్సవ శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో మిగతా ప్రాంతంలో ఎక్కడా లేనటువంటి విధంగా తాడిపత్రి పట్టణానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇటు ఆధ్యాత్మికంగా అటు పర్యాటకంగా అభివృద్ధి చెందాల్సినటువంటి పట్టణం ఏదైనా ఉందంటే అది తాడిపత్రి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది మూడు జిల్లాలకు బార్డర్గా, కరువు సీమ అని చెప్పినటువంటి రాయలసీమలో నిత్యం ప్రతినిత్యం నీళ్లు ప్రవహించేటువంటి, నీళ్లు ఉద్భవించేటువంటి ఆలూరు కొండ కావచ్చు, ఒక 10 కిలోమీటర్ల దూరంలో దేవరకోన కావచ్చు, లొక్కిగుండం కావచ్చు, యాడికి నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి యాడికి కోనుప్పలపాడు జలపాతం కావచ్చు, ఇవన్నీ కూడా పర్యాటక కేంద్రంగా చేయడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నటువంటి ప్రాంతం. కావున రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, పర్యాటక శాఖ తాడిపత్రి ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసి పర్యాటకులను ఆకర్షించే విధంగా తాడిపత్రిని ముందుకు తీసుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. తాడిపత్రి పట్టణంలో వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి అతి పురాతనమైనటువంటి దేవాలయాలు కలవు. ఆ యొక్క దేవాలయాల శిల్ప సంపద చూస్తే ఎక్కడా లేని విధంగా శిల్ప సంపద ఉంటుంది. కావున అటు ఆధ్యాత్మికంగా ఇటు పర్యాటకంగా రెండు విధాల అనుకూలమైనటువంటి తాడిపత్రి ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా ప్రకటించి పర్యాటక ప్రాంతంగా ముందుకు తీసుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతాను.
ముందుగా అందరికీ పర్యాటక దినోత్సవ శుభాకాంక్షలు. మన అనంతపురం జిల్లా తాడపత్రి పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి యాడికి మండలం కోనుప్పలపాడు గ్రామంలో ప్రకృతి ప్రేమికులను జలపాతాలు ఆకర్షిస్తూ ఉన్నాయి. అయితే ఇవి సహసిద్ధంగా ఏర్పడినటువంటి జలపాతాలు దాదాపుగా 200 అడుగుల ఎత్తులో నుంచి ఈ జలపాతాలు రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ దాదాపుగా రెండు జలపాతాలు ఉన్నాయి. ఇది కేవలం ఉమ్మడి అనంతపురం జిల్లానే కాక పక్కన ఉన్నటువంటి నంద్యాల, కర్నూలు జిల్లా పర్యాటకులను కూడా ఆకర్షిస్తూ ఉన్నాయి. అయితే పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందితే దీనికి మరింత శోభ వాటిల్లుతుంది. ఎందుకంటే పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందినప్పుడే చుట్టూ ఉన్నటువంటి గ్రామాలు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి. పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందకపోవడం వల్ల అనేక రకాల ప్రమాదాలు కూడా జరిగేటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు జోక్యం చేసుకుని ఈ పర్యాటక రంగంగా, పర్యాటక కేంద్రంగా దీన్ని అభివృద్ధి చేసినట్లయితే మన యాడికి మండలం కావచ్చు, ఇటు తాడపత్రి మండలం కావచ్చు, అనేక రకాలుగా అభివృద్ధి చెందే పరిస్థితులు ఉంటాయి.